దేవరా సినిమాని చూసి ఎంతో అద్భుతంగా ఉంది అంటూ నందమూరి బాలకృష్ణ అయితే ఎన్టీఆర్ పై షాకింగ్ వ్యాఖ్యలు చేశారు. దేవరా సినిమా చూసినటువంటి నందమూరి బాలకృష్ణ మొత్తానికి మావాడు అదరగొట్టాడు అంటూ చెప్తున్నారు. దేవరా సినిమాలో ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ గురించి అదిరిపోయిందని ఎంతో మంది చెప్తున్నారు. ముఖ్యంగా యాక్షన్ సీన్స్ చాలా బాగున్నాయని, మరి బోయపాటి తర్వాత ఈ రేంజ్ లో నేను యాక్షన్ ఈ సినిమాలో చూశానంటూ చెప్తున్నారు నందమూరి బాలకృష్ణ. ఎన్టీఆర్ అద్భుతంగా చేశారని బాలయ్య బాబు స్వయంగా చెప్పడంతో అభిమానులు పండగ చేసుకుంటున్నారు. దేవరా సినిమాని చూసి బాలయ్య ఎన్టీఆర్ ని మెచ్చుకోవడం నిజంగా అద్భుతం అంటున్నారు. సో ఈ సినిమాకి యాక్షన్ ఎపిసోడ్స్ మేజర్ హైలైట్ అంటూ పొగిడేస్తున్నారు. సినిమా ఆరంభము, ఇంట్రో సీన్స్, ఇంటర్వెల్, క్లైమాక్స్ ట్విస్ట్లు ఒక స్థాయిలో ఉన్నాయని, అసలు హింసాత్మక దృశ్యాలు ఉన్నా కానీ దాన్ని చాలా లైట్ గానే చూపించారని, సింహాద్రిని మించి బ్లాక్ బస్టర్ అయితే ఉందని ఈ సినిమా గురించి చెప్తున్నారు. So NTR one man show అంటూ చెప్తున్నారు నందమూరి బాలకృష్ణ. సినిమా రిలీజ్ కి ముందు జరిగిన ట్రోలింగ్ కి పూర్తి విరుద్ధంగా ఈ సినిమా ఉందని, ఈ సంవత్సరం బిగ్గెస్ట్ హిట్ ఈ సినిమానే అవుతుందని ప్రతి అభిమాని గర్వంగా కాలర్ ఎగరేసుకోవచ్చంటూ పోస్టులు చేస్తున్నారు. రాజమౌళి సినిమాలో నటించిన వాళ్ళ తదుపరి సినిమాలు ఫెయిల్ అవుతాయని మరి ఒక ప్రాబ్ అయితే ఉంది, దానికి చెక్ పెట్టేది దేవర అంటూ చెప్తున్నారు. ఎన్టీఆర్ భారీ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేశారని, ఈ సినిమాలో ఎన్టీఆర్ ని చూపించిన విధంగా ఎన్టీఆర్ ని ఏ దర్శకుడు చూపించలేదంటూ బాలయ్యబాబు చెప్తున్నారు. మాస్ ఎలివేషన్స్ ఎన్టీఆర్ చెప్పినట్టుగానే చివరి 40 నిమిషాలు ప్రేక్షకుల్ని సీట్లో కూర్చోనివ్వకుండా చేశాయంటూ ఆనందం వ్యక్తం చేస్తూ నిజంగా ఎన్టీఆర్ సినిమా భారీ బ్లాక్ బస్టర్ అంటున్నారు బాలయ్య.